కాకుమాను వారి తోట నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పేరెంట్స్ డే సెలబ్రేషన్ ఘనంగా నిర్వహించారు. నర్సరీ క్లాస్ తల్లిదండ్రుల కోసం ప్రత్యేకంగా ఈ వేడుకలు జరిపారు. ఇందులో భాగంగా చిన్నారులు తల్లిదండ్రులకు పలు పోటీలు నిర్వహించారు. పోటీలు ముగిసిన అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమం వివరాలను ప్రిన్సిపల్ ఎన్ఎస్సిసి రమా మీడియాకు వెల్లడించారు.
Now make arrangements. Next what? Competition. Next arrangement.
Akhil అరే పిల్లలు
Honey, సరిగ్గా నిల్చో. హనీ చూడు, హనీ.
You need to make the eyes so beautiful as far as possible with flowers, leaves and glue. Now prepare your only ten minutes, parents. So the beauty of this girl is all completely in your hands. అంతా మన చేతిలోనే ఉంది. ఎంత అందంగా అయితే చేస్తారో అంత బాగా వస్తుంది.
Okay, madam, call Sudhakar sir to come down for judging.
Mummy first రావాలి కదా, మమ్మీ చేయని మమ్మీ చూడు ఫస్ట్ వస్తున్నారు అన్ని, నువ్వు హెల్ప్ చేయి మమ్మీ.
No, no, no problem. Narayan Kakumanu Thota Narayana English Medium School. Today we celebrated nursery parent uh, parents day celebrations. So మన సంస్కృతి మన కుటుంబం గురించి ఈ కన్నుల పండగగా పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళ పిల్లలతో ర్యాంప్ వాక్ చేసి అలాగే కాంపిటీషన్ ఫ్లవర్ కాంపిటీషన్ లో పాల్గొన్నారు.
సో పేరెంట్స్ పేరెంట్స్ డే ఇలా వెరైటీగా సెలబ్రేషన్ చాలా బాగుంది అని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ ఒక ఐడియా ఇచ్చినటువంటి are and D head Maria madam గారికి, అలాగే షమీమ్ మ్యామ్ కోఆర్డినేటర్ గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ అవడానికి ఆ, మా మేనేజ్మెంట్ హైరార్కీ పి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఏజిఎం కె విజయబాబు గారికి, ఆ, అందరికీ కృత ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ప్రిన్సిపల్ రమాగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన సంతోషపడుతున్నాను. ఈ పేరెంట్స్ డే ఇలా వెరైటీగా ఎక్కడ చూడలేదు అని చెప్పి పేరెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ చాలా సంతోషం వేసింది. సో ఆ, వాళ్ళ పిల్లలతో మామూలుగా వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు అని మాత్రమే తెలియజేస్తారు. అదర్ దాన్ అకాడమిక్స్ తో పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా పేరెంట్స్ చెప్పారండి. మాకు చాలా సంతోషం అండి. Thank you.